Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఈ మాటలు యెహోషువతోటి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నేను మోషేకు తోడై ఉన్నాను, నీకు కూడా తోడై ఉంటాను. మరి ప్రజలందరి ఎదుట, ఇజ్రాయేలు ప్రజల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను. ఇది మొదలుకొని నీవు గొప్పవాడి అవుతావు అని దేవుడు యెహోషువతో చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కదండి, మనకు కూడా జీవితంలో గొప్ప స్థితిలో ఉండాలి, అభివృద్ధి చెందాలి అన్న ఆశ ఉంటుంది. అయితే అది దేవుని వల్లనే కలుగుతుంది. పూర్వము అనేకులను గొప్పవారిగా చేసింది దేవుడే. నిన్ను గొప్పగా చేయాలన్నా, ప్రజల ఎదుట నీకు ఘనత కలగాలన్నా, మంచి పేరు రావాలన్నా, గొప్ప ఆశీర్వాదం రావాలన్నా అది దేవుని వలనే కలుగుతుంది. కొంతమందికి నేను గొప్ప నాయకుని అవ్వాలండి అని ఆశ ఉంటుంది. కొంతమందికి నేను గొప్ప స్థితిలో ఉండాలని ఆశ ఉంటుంది. అవన్నీ కూడా దేవుని వలనే కలుగుతాయి. హల్లెలూయా. నీవు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, ప్రభువుకు లోబడినట్లయితే, నీవు ప్రార్థనలో నిలకడగా ఉన్నట్లయితే తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే దేవుడు మోషేకు తోడుగా ఉండి అతన్ని గొప్పవానిగా చేసినాడు, గొప్ప ప్రవక్తగా చేసినాడు. అయితే మోషే నాయకత్వం అయిపోయిన తర్వాత యెహోషువ నాయకత్వం వచ్చింది. ఈ యొక్క అధ్యాయంలో, 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే వాళ్ళు యోర్దాను దాటుతా ఉన్నారు, మందసాన్ని పట్టుకొని ఉన్నారు. మరి ఆ యోర్దాన్ దగ్గరికి వచ్చినప్పుడు నీళ్లు, ప్రవహిస్తున్న నీళ్లు ఆగిపోయినాయి ఎప్పుడైతే యాజకులు ముందడుగు వేసినారో. ఈ యొక్క గొప్ప అద్భుతాలన్నీ కూడా ఎవరి మధ్య జరుగుతున్నాయి అంటే యెహోషువ నాయకత్వంలో జరుగుతూ ఉన్నాయి. చూసినారండి, దేవుడు మరి యెహోషువ ద్వారా ఎన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడు. యెరికో గోడలు కూలిపోయినాయి. దేవునికి స్తోత్రం. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్ర నక్షత్రాలు, సూర్యుడు చంద్రుడు మరి నీవు నిలిచిపోమన్నప్పుడు మరి ఆ విధంగా నిలిచిపోయినట్లు మనం చూస్తా ఉన్నాం. అంటే నిజానికి భూమి నిలిచిపోయి ఉండొచ్చు, ఎందుకంటే సూర్యుడు చంద్రుడు మరి ఎక్కడ కూడా వాళ్ళు కదులుతున్నట్లు మనకు తెలియదు కదండి. సూర్యుడు ఒకే స్థానంలో ఉంటాడు మనకు తెలిసినంత మటు కదండి, భౌగోళికంగా. మరి చంద్రుడు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కానీ యెహోషువ చేసిన ప్రార్థన బట్టి ఏమండి, మరి ఉదయం అస్తమయం అన్నీ ఆగిపోయినాయి. సూర్యుడా ఆగిపో, చంద్రుడా నిలిచిపో కదండి. మరి యెహోషువను దేవుడు గొప్ప చేసినట్లు నిన్ను కూడా గొప్ప చేయగలడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ ప్రార్థన నా వెంబడి చేస్తున్న ప్రతి వ్యక్తిని గొప్ప వానిగా చేయమని, గొప్ప స్థితిలో ఉంచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.